జగన్ సార్ అయితే నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అని అంత ప్రేమగా పిలుస్తున్నాడు. జగన్ సార్ అసలు ఎట్లా చేస్తున్నాడంటే ఆయనకి కుల, మత, ప్రాంతీయ భేదాలు అసలు లేవు. మనం ఎప్పుడైనా నా వాళ్ళు అనుకునే వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళాలి.
రాష్ట్రాన్ని మాత్రం భ్రష్టు పట్టించాడు మీ జగన్. పదిసార్లు కరెంటు బిల్లులు పెంచడం, లెక్కలేని సార్లు పన్నులు పెంచడం, చెత్త పన్ను వేయడం, బస్సు ఛార్జీల గురించి చెప్పనవసరం లేదు. ఇంకా నిత్యావసర ధర ధరలంటారా ఆకాశాన్ని అంటించి ప్రజలకు చుక్కలు చూపిస్తున్నారు మీ జగను. బాబు గారు ఏం చేశారో మీకు తెలియకపోవచ్చు, నేను చెప్తాను వినండి. బాబు గారు ఏం చేశారంటే, ఇప్పుడు ఆయన మేనిఫెస్టోలు మీరు చూడలేదు అనుకుంటాను. ఆయన మేనిఫెస్టోలో ఏం ఏం చేస్తారు ఆయన సీఎం అయితే రేపు అన్నది ఉంది. నేను దాని గురించి వివరించి మీకు చెప్తాను. ఆయన హయాంలో ఆయన కనుక సీఎం అయితే కనుక ఆ సంవత్సరానికి మూడు సిలిండర్స్ అన్నారు. తల్లి వందనం కింద ప్రతి ఇంటిలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తానని చెప్పారు. మళ్ళీ వృద్ధాప్య పింఛన్ కింద నాలుగు వేలు చెప్పారు. వికలాంగులకి ఆరు వేలు అని చెప్పారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి పదిహే పదిహేను వందలు చొప్పున ఇస్తానని చెప్పారు. ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తానని చెప్పారు. మళ్ళీ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే రెండు మూడు వేలు మూడు వేలు చొప్పున ఇస్తానని చెప్పారు. ఆయన మేనిఫెస్టో చాలా బాగా నచ్చింది. ఆర్టీసీ బస్ ప్రయాణం కూడా ఉచితం అని చెప్పారు మహిళలకి. ఇంత బాగా చేస్తున్న ఆయన మేనిఫెస్టోలు అయితే మాకు బాగా నచ్చిందండి. జగన్ గారి మేనిఫెస్టోల కన్నా బాబు గారి మేనిఫెస్టోలు మాకు బాగా నచ్చింది.